Realty రంగంలో ఇప్పుడు డిస్కౌంట్ మంత్రం కొనసాగుతోంది. ఈ రెండు ధమాకా డిస్కౌంట్స్ తో సేల్స్ అదురంటున్నాయి. స్పెషల్ డిస్కౌంట్స్ తో కొనుగోలుదారులు ప్రాపర్టీలను కొనుగోలు చేసేందుకు ఆసక్తిని చూపుతున్నారు. సొంతింటి కల సాకారం చేసుకునేవారు, ఇన్వెస్ట్మెంట్ కోసం వేచి చూస్తున్న వారు ఇలాంటి సమయాల్లోనే ప్రాపర్టీలను కొనుగోలు చేయడం బెస్ట్ అని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ సలహా ఇస్తున్నారు.
రియాల్టీకి ఇయర్ ఎండ్ డిస్కౌంట్ కళ. డిస్కౌంట్ ఆఫర్స్ తో పెరుగుతున్న అమ్మకాలు. ప్రాపర్టీ కొనుగోళ్లకు బయ్యర్స్ ఆసక్తి. పెట్టుబడులకు ఇదే బెస్ట్ టైం అంటోన్న ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్. సాధారణంగా ప్రజలంతా ఏం కొందామన్నా festival season, year end offers కోసం వేచి చూస్తారు. ఆ సమయం రాగానే తమకు కావాల్సింది కొనుగోలు చేస్తూ ఉంటారు. అన్ని రంగాల్లోనూ ఇలా థింక్ చేసేవారి సంఖ్య చాలా ఎక్కువగానే ఉంది. దీనికి ప్రధాన కారణం ఆయా సంస్థలు ప్రకటించే డిస్కౌంట్లే. అన్ని రంగాల్లోనూ ఈ డిస్కౌంట్ మంత్రం ప్రతి సమయంలోనూ చక్కగా పనిచేస్తోంది. ముఖ్యంగా ధరలు పెరగకముందే డిస్కౌంటులో కొనుగోలు చేయాలన్న ఆలోచన కలిగిన వారు చాలా మంది ఉంటారు. సరిగ్గా రియల్ ఎస్టేట్ రంగంలోనూ ఇదే విధమైన ధమాకా సేల్ ట్రెండ్ నడుస్తుంది అంటున్నాయి రియల్ ఎస్టేట్ వర్గాలు. సాధారణంగా రియాల్టీ రంగం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవారు ధరలు తగ్గినప్పుడల్లా పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ప్రస్తుతం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ధరలు చాలా కాలం నుంచి స్థిరంగా కొనసాగుతూ ఉండడం, కొత్త ఏడాదిలో ధరలు పెరగవచ్చనే అంచనాలు ఉండడంతో బయ్యర్స్ ప్రాపర్టీల కొనుగోలుకు మొగ్గు చూపుతున్నారు. తాజాగా రియాల్టీ రంగంలోనూ ఇయర్ ఎండ్ డిస్కౌంట్ ధమాకా కొనసాగుతూ ఉండడంతో సేల్స్ అమాంతం పెరిగాయి. లాంగ్ టర్మ్ కోసం రియాల్టీ రంగంలో ఇన్వెస్ట్ చేసేవారికి ఇదే సరైన సమయమని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఈ సమయంలో ప్రాపర్టీలను కొనుగోలు చేస్తే భవిష్యత్తులో చక్కని రిటర్న్స్ పొందవచ్చని వారు సూచిస్తున్నారు.
రియల్ ఎస్టేట్ సంస్థలు వచ్చేసి మంచి ఆఫర్స్ ఇస్తుంటాయి. ఆఫర్స్ కూడా కొనుగోలుదారులు, వినియోగదారులు వినియోగించుకుంటే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది కరెక్ట్ టైం కాబట్టి దాన్ని యూజ్ చేసుకోవాలి. అంతా మొత్తం భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం మన హైదరాబాద్ సైడ్ చూస్తున్నారు. ఇక్కడ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ, వెదర్ పరంగా కానీ ఇక్కడ అన్నిటికీ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందు ముందు అన్ని రంగాలలో పురోగమిస్తుంది.
ఇక రియాల్టీ రంగంలో ధరలు పెరుగుతున్నప్పుడు కొనుగోళ్లలో ఉన్నంత జోష్ సాధారణ సమయంలో కనిపించదు. అయితే సొంతింటి కోసం ప్రాపర్టీ కొనుగోలు చేసేవారు ఇలాంటి పరిస్థితులను ఆలోచించరు. అన్ని సౌకర్యాలను, నిర్మాణ నాణ్యతను, ప్రాజెక్టు చేపడుతున్న సంస్థ వివరాలను తెలుసుకొని ప్రాపర్టీలను కొనుగోలు చేస్తూ ఉంటారు. అలాగే ఇన్వెస్ట్ కోసం అద్దె ఇచ్చేందుకు ప్రాపర్టీలు కొనుగోలు చేసే బయ్యర్స్ కూడా ఈ అంశాలను పరిగణలోనికి తీసుకుని కొనుగోలు చేయాలని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు.
ధరలు స్థిరంగా ఉన్నప్పుడు సేల్స్ పెంచుకునేందుకు, ధరలను కొంత తగ్గించి అమ్మేందుకు వ్యాపారులు ఉత్సాహం చూపుతారు. అలాంటి సమయాల్లో కొనుగోలు చేస్తే ప్రాపర్టీలకు భవిష్యత్తులో అధిక ధర వస్తుందని ఎక్స్పర్ట్స్ సలహా ఇస్తున్నారు.
సరైన టైం ఇది. ఇన్వెస్టర్స్కు ప్రతి ఒక్కళ్ళకు ఇళ్ళకైతేంది, ఓపెన్ ప్లాటింగ్ అయితేంది, అపార్ట్మెంట్స్ అయితేంది, ఎవరైతే ఈ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నారో ఇంకా వెయిట్ చేయకుండా ఈ టైం అన్నది మంచి టైము. రాబోయే రోజుల్లో కూడా మనకు క్రిస్మస్ అయిపోయింది, ఇయర్ ఎండింగ్లో ఆఫర్స్ ఉన్నాయి. చాలామంది బిల్డర్స్ జీరో ఈఎంఐ పొజిషన్ వచ్చిన తర్వాత ఈఎంఐ స్టార్ట్ అవుతుంది. ఇలాంటి ప్లస్ రిజిస్ట్రేషన్ ఫ్రీ అని చెప్పి కొంతమంది, ఎమ్యూనిటీ ఛార్జెస్ ఫ్రీ అని చెప్పి కొంతమంది చేస్తున్నారు. కాబట్టి ఈ ఆఫర్స్ని అందరూ ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకొని ముందుకొచ్చి ప్లాట్ కొంటే చాలా వాళ్ళకు ఫ్యూచర్లో బాగుంటుంది.
ఇయర్ ఎండ్ కావడంతో ప్రస్తుతం డిస్కౌంట్ ధమాకా నడుస్తోంది. కొత్త ఏడాది సందర్భంగానూ వచ్చే నెలలోనూ ఈ ఆఫర్స్ ను ఆయా సంస్థలు కొనసాగించే అవకాశం ఉందని తెలుస్తోంది. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాపర్టీ కొనుగోలుకు ఇదే బెస్ట్ టైం అంటున్నారు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్.